తీసుకొచ్చాడు. అంటే ఇక్కడ రాయబడిన మాటలను బట్టి యేసు ప్రభు ఎందుకు వచ్చాడు అంటే పాపులను రక్షించడానికి వచ్చాడని రాయబడింది. రక్షణ తీసుకొచ్చాడు యేసు ప్రభు. ఈ లోకానికి వస్తూ వస్తూ ఆయన ఏం తీసుకొచ్చాడంటే రక్షణ తీసుకొచ్చాడు. అంతకుముందు అంతకుముందు ఏముండింది? అగాధం ఉంది. అంతకుముందు ఏముంది? నరకం ఉంది. అంతకుముందు ఈ యొక్క పాప భీతితో ఉన్నటువంటి ప్రజలకు మరి ఒకవేళ వాళ్ళ గమ్యం ఏంటో కూడా తెలియని ప్రజలకు ఇప్పుడు ప్రభు వచ్చుడు ద్వారా కలిగిన మూడో ప్రయోజనం ఏంటంటే రక్షణ. పాపాలు క్షమించేటువంటి అధికారం గలవాడి లోకానికి వచ్చాడు. పాపాలు తీసివేయడానికి అధికారం గలవాడి లోకానికి వచ్చాడు. మానవుల యొక్క పాపం ఎవరైనా తీసివేయగలరా తీసివేయగలరండి? ఎవరైనా మన పాపాలు ఎవరైనా తీసివేయగలరా? మనిషి అనేవాడు తీసివేయగలరా? మన పాపాలు ఇంకొక మనిషి మన పాపం తీసివేయలేడు. ఇంకో మనిషి మన పాపం తీసివేసేటువంటి పరిస్థితి, ఎందుకంటే అతను పాపంలో ఉంటాడు. ఇప్పుడు నేనేమంటానంటే ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడికి దారి చూపించగలడా? చూపిస్తాడా? ఒక గుడ్డివాడు అండి, నేను గుడ్డివాడు అనుకోండి, నా పక్కన వాడు రారా నాయన నేను దారి చూపిస్తానని పట్టుకుని దిక్కెళ్తున్నాను అనుకోండి, ఏమవుతాం? ఇద్దరం గుంటలో పడతాం కదా. అందువలన ఒక మనిషి పాపాన్ని ఇంకో మన్ మానవుడు తీసివేయలేడు. కానీ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చుట ద్వారా కలిగిన ప్రయోజనం ఏంటంటే పాపము తీసివేయుట అని. అందుకని ఏమన్నాడు యేసు ప్రభు? చూడండి, బైబిల్లో రాయబడింది, మార్కు సువార్త చూడండి, మార్కు సువార్త మార్కు సువార్త ఒక వచనం చూద్దాం. మార్కు సువార్త రెండవ అధ్యాయం పదవచనం. మార్కు సువార్త రెండవ అధ్యాయం పదవచనం.
అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి
అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను.
అధికారము కలదని తెలుసుకొనవలెనని వారితో చెప్పి.
చూడండి, ఈ మాట గమనించండి. యేసు ప్రభు చెప్తున్నాడు, ఏమంటున్నాడు? పాపములు క్షమించుటకు లేకపోతే పాపములు తీసివేయుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదు, అధికారం ఉంది. చూసారా? కనుక మానవుని యొక్క పాపాలు తీసేటువంటి అధికారం గలవాడుగా యేసు ప్రభు లోకానికి వచ్చి ఆ పాపం తీసివేసి మనలను పాపం నుంచి విడిపించిన రక్షకుడు. అందుకే రక్షణ తీసుకొచ్చాడని చెప్తున్నాను నేను. ఆ రక్షణ కార్యం జరిగించడం కొరకు ఆయన ఈ పాపాల్లో ఉన్నటువంటి ప్రజలను చూశాడు, వారి యొద్దకు వచ్చాడు, వారిని వెతికాడు. మనల్ని వెతికాడు ప్రభు. మనం ఆయన వెతకడం కాదండి, ఆయనే మనల్ని వెతుక్కుంటూ వస్తున్నాడు. వాస్తవంగా నేను చిన్నప్పటి నుండి క్రైస్తవుల కుటుంబంలో పుట్టాను. కానీ నేను క్రైస్తవుడు అనుకోను, క్రైస్తవుడుగా పుట్టలా. నేను క్రైస్తవుల కుటుంబంలో పుట్టాను. నేను మరి నా ఇష్టానుసారంగా లోకంలో జీవించాను. అయితే ఒకరోజు ఆయన నన్ను వెతుక్కుంటూ వచ్చాడు. ఇదే ఎనికేపాడులో ఇదే ఎనికేపాడులో యేసు ప్రభు నన్ను వెతుక్కుంటూ వచ్చాడు, నన్ను దర్శించాడు. ఒకరోజు ఒకరోజు నాతో మాట్లాడాడు, నా పాపాలు నాకు చూపించాడు. నేనేమనుకున్నా చాలా మంచోడు అనుకుంటే ఆయన ఉన్నాడు చాలా తప్పుడు వాడు అని చెప్పాడు. నీ అంత తప్పుడు మనిషి ఇంకోడు లేడని చెప్పాడు, నాకు గద్దించాడు. గద్దించినప్పుడు ఆయన నన్ను వెతుక్కుంటూ వచ్చి ఆ దినాన్న నన్ను దర్శించి నాతో మాట్లాడినప్పుడు నా పాపాలు నేను దాచలేకపోయాను, నా పాపాలు నేను అంటే లేవని చెప్పలేకపోయాను. నిజమే ప్రభువా, నేను పాపిని, ఘోరమైన పాపిని, ఈ పాపాత్మను కూడా నువ్వు మన్నించగలవా అని నేను అడిగాను దేవుడిని. వెంటనే అడిగాను, వెంటనే ఆయన పాదాలు పట్టుకున్నాను, వెంటనే ప్రభు క్షమించాడు, వెంటనే మారు మనసు పొందాను. ఇది నా జీవితంలో నేను ఎక్స్పీరియన్స్ చేశాను చేశాను. అందువల్ల ఆయనే మనల్ని వెతుక్కుంటూ వస్తాడు. ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ ఎక్కడ నువ్వు పనిచేస్తున్నా, ఎక్కడెక్కడ నీ యొక్క కార్యకలాపాలున్నా, నువ్వు గనక ఆయన నీ మీద నీ మీద ఆయన దృష్టి ఉంటే గనక ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను ఏం చేస్తాడు? నీ పాపాల నుంచి విడిపించి నిన్ను నూతనమైన వ్యక్తిగా తీర్చే గొప్ప రక్షకుడు మన యేసు ప్రభు. చూడండి, ఇలాగ ఎవరు చేయలేరండి. దేవతలనబడినవి ఏది కూడా ఇలా చేయలేవు. వాటికి విడుదల లేదు, వాటికి విమోచన లేదు, వాటికి ఒకనాడు నరకం తప్పదు. దేవతలకు తెలుసు అంట, అన్ని దేవతలు తెలుసు అంట. కొంతమంది వాళ్ళ సాక్ష్యాలు చెప్పగానే విన్నా, అంటే కొంతమంది కొంచెం దేవతలతో అంటే దయ్యాలతో భూతాలతో మాట్లాడేవాళ్ళు వాటిని కొన్ని ఇంటర్వ్యూ చేసి అడిగినప్పుడు అవి చెప్తాయంట, ఒరే నాయన మాకంటే మీరే చాలా బెటరు, మీకు రక్షణ ఉంది, మీకు యేసు ప్రభు ఉన్నాడు, మాకెవరు లేరు, మేము ఇట్లాగే చచ్చిపోతాము, మాకు ఇట్లాగే ఆ నరకంలో వేస్తారు మమ్మల్ని, యుగాయుగాలు కాలుతూ మండే గుండంలో పడి ఉంటామే, మేము చేయగలిగింది ఏం లేదు, మీరు చాలా గొప్ప ధన్యులు అని చెప్తారంట వాళ్ళు. అర్థం చేసుకోండి. భూత వైద్యుల్ని కొంతమంది అడిగితే, కొంతమంది సేవకులు అడిగితే ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే, మాకు లేదు, మాకు ఈ రక్షణ లేదు, మేము చచ్చిపోతే మేము ఈ లోకంలోంచి మరి వెళ్ళాల్సి వస్తే నరకమే, నరకంలో పడిపోతాం, యుగాయుగాలు కాలిపోవాల్సిందే అని చెప్తారంట వాళ్ళు. దేవతలు అనబడేవి వాటికే నరకమైతే ఇంకా అవి ఎక్కడ కాపాడతాయి? ఇంకా ఏ ఏ విధమైన దేవత దేవుడని పిలువబడేటువంటి వాళ్ళు మనలను రక్షించలేరు. మనలను మన పాపాల నుంచి విమోచించగలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసు ప్రభు మాత్రమే. ఆయనే ఒకడు. అందుకే ఆయన ఏమన్నాడు? నేనే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నేనే, ఇంకెవ్వరు లేరు అన్నాడు. అంతే, ఇంకెవ్వరు లేరు. కనుక ఆయన మన రక్షకుడు, రక్షణ తీసుకొచ్చాడు, మనకు రక్షణ ఇచ్చాడు. చూడండి, అది గొప్ప ధన్యత. ఈ రక్షణ మనకి ఇవ్వడం కొరకు ఆయన ఏం ఆయన అంత ఈజీగా ఏమి ఇచ్చాడు ఏంటండి? రక్షణ అంటే ఏమి ఈజీగా వచ్చేసేయాల మనకు? ఇది మార్కెట్లో కొని ఇచ్చే గిఫ్ట్ లాంటిది కాదు అది. దానికంత క్రయం చెల్లించాలి. ఒక వ్యక్తి రక్షించబడాలంటే ఎంతో క్రయం చెల్లించాలి.